శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 22వ అధ్యాయం. కార్తీక పౌర్ణమి వ్రతమహత్యము. తమ పురోహితుడైన సుశీలుణ్ణి బోధనలు విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణాలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను, షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకుని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసిమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులంతా గుమిగూడి పురంజయుని ఎదుర్కొన్నారు. కాంబోజరాజు తన సేన చిరాకు పడటం, తన పరాజయాన్ని పురంజయుని విషయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి దారిన వాళ్ళు తమ ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయముతో పురంజయుడు తమ పురాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడిగా మారతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతము చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణమన్నట్లయితే సుఖం పొందగలడు. వానికి సాధ్యం కానిది ఏదీ ఉండదు. దీనిని నిష్ఠతో జపించే పరిశుద్ధులే విష్ణు భక్తులుగా ధర్మవేత్తలు అనుకోవలసి ఉంది. విష్ణు భక్తి సంసార సాగరాన్ని నుండి తరింపచేస్తుంది. పరశరాది మహర్షులు, అంబరీషువాదు మహారాజఋషులు, సగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందారు. స్వతంత్రుడైన పరతంత్రుడైన పారతంత్ర్యములో మగ్గుతూ ఉన్న విష్ణువు పూజానిరతుడు కావాలి. విష్ణువు భక్తప్రియుడు, భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలనిస్తాడు. హరిభక్తి ఉన్నవారికి కార్తీక వ్రతం ఆచరించటం సులభం. అది ఉత్తమోత్తమమైనది. ఈప్సితార్థ సిద్ధి ప్రథమమును వేద సమ్మతమును అయి ఉంటుంది. శ్రద్ధా సమయములో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వానికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణమందలి 22వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.